కత్తి అనేది జీరుకు కత్తి అనేది మనం గెల కోసుకునేది జీరుకు చెట్టు.
చూడండి ఎంత హైట్ ఉందో. గెల అనేది ఇలా శుభ్రంగా నీట్గా సమాంతరంగా కట్ చేసేసుకోవాలి. నేను ఇంటి నుండి చేలోకి వచ్చానండి. ఈరోజు జీరుకు చెట్టు అనేది గెల కొట్టడానికి వచ్చాను. చెట్టు ఎలా ఉందో ఒకసారి పైకి చూద్దామండి. ఇదిగోండి, ఇదేనండి చెట్టు. చూడండి ఎంత హైట్ ఉందో. ఇంచుమించు ఒక డెబ్బై అడుగులను ఉంటుంది పైకి. ఈ చెట్టు అనేది మనం ఈరోజు గెల కొట్టాలండి. ఎలా కొట్టాలనేది మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. చలో అండి, ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది అందరికీ. ఎందుకంటే చాలామందికి జీరుకు చెట్టు అనేది ఎలా కొట్టాలో ఏ విధంగా కొయ్యాలనేది తెలియదు కాబట్టి మొత్తం ఫుల్ వీడియోలో మీకు చూపిస్తానండి. ఎవరు కూడా స్కిప్ చేసి చూడకండి, మిస్ అయిపోతారు కొన్ని పాయింట్స్ ఏ విధంగా చేయాలనేది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పల్లెటూరు raju. నేను ఇప్పుడు కొత్త జీరుకు చెట్టు అనేది గెల కొడుతున్నానండి. అది ఎలా కొట్టాలో అది ఏం చేయాలనేది మీకు ఫుల్ వీడియోలో చెప్తాను. అయితే ముందుగా టాప్ అనేది ఒక్కనే సింగిల్ కట్టుకున్నానండి, అందువల్ల సరిగ్గా కట్టుకోలేదు. అది మళ్ళీ నీట్గా కట్టాలి. నీట్గా కట్టాలి. చూడండి పైకి అలా కనిపించిందా? ముందుగా ఈ చెట్టు సిరిసిగెల అనేది వదిలేసానండి. వర్షాకాలం రావడం వల్ల అది కొయ్యలేదు, కారదని. అది ఇప్పుడు రెండో గెల ఇప్పుడు కొడుతున్నానండి. ఇదే మొదటి కోత అండి చెట్టుకు. చూడండి కనిపిస్తుంది కదా ఆ చెట్టు. అయితే ఇప్పుడు ఏ విధంగా కొట్టాలి, ఏ విధంగా కొయ్యాలి, ఆ ఏ విధంగా గెల అనేది కట్ చేసి మందు అనేది ఎలా పెట్టాలనేది మీకు చూపిస్తాను. చలో పదండి చూద్దాం. గెల కొట్టే ముందు ఈ మందు అనేది తయారు చేసుకోవాలండి. ఈ మందు వల్లే మనకు గెల బాగా కారుతుందండి. కళ్ళు ఇరవై లీటర్ల నుంచి ముప్పై లీటర్ల వరకు వస్తుంది డైలీ. ఈ మందు అనేది మీకు తర్వాత చెప్తాను ఈ మందు అనేది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఈ మందు ఒక నాలుగు రకాలు మందు అండి. ఇది ఇది కలిపేసి గెల కొట్టే ముందు మనకు కొట్టిన తర్వాత ఆ పైన అప్లై చేయాలి అది శుభ్రంగా. దాన్ని అప్పుడు అప్లై చేసిన తర్వాత మొత్తం అలా రెమ్మలతో మొత్తం క్లోజ్ చేసేసి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల వరకు అది ఓపెన్ చేయకూడదండి. అది ఎలా చేయాలనేది మీకు వీడియోలో చూపిస్తాను. తర్వాత ఈ రాయి కనిపిస్తుంది కదన్నా, ఈ రాయి అనేది ఇప్పుడు మనకు గెల అనేది నిలువుగా ఉందనుకోండి, ఆ గెల అనేది మనకు కొంచెం వంగాలంటే ఇలాంటి రాయి అనేది కట్టాలి. ఏ విధంగా కట్టాలనేది కట్టి చూపిస్తాను.
చూడండి, రాయి అనేది కట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఈ రాయి అనేది మనం గెల కొట్టేసిన తర్వాత తిక్కెట్టేస్తే ఒక రెండు రోజులకల్లా యూ షేపులో బెండ్ అయిపోద్దండి.
మన కనీసం జే షేపులైనా బెండ్ అయ్యేలాగా కట్టుకోవాలి, బరువు పెట్టుకోవాలి. అది ఏ విధంగా పెట్టాలనేది కూడా చూపిస్తాను. పదండి పైకి ఎక్కి చూద్దాం. చెట్టు అనేది ఎక్కుతున్నాను చూడండి ఏ విధంగా ఎక్కాలనేది. చెట్టు అనేది పైకి ఎక్కేసానండి. చూడండి కింద నుంచి ఈ విధంగా ఎక్కేసిన తర్వాత చూడండి పొత్తికలు అనేది ఈ విధంగా వాల్ చేసుకోవాలి. గెల చూడండి ఒకసారి రెడీగా ఉంది. అయితే ఇది రెండో గెల అండి. ఫస్ట్ ఇది రెండో గెల, అదేమో పైన సిరీస్, అది సిరీస్ అనేది కొట్టకూడదు. తర్వాత ఫస్ట్ ఇది సెకండ్. అయితే గమేషన్ అనేది పొద్దున్న వచ్చినప్పుడు సీమలు ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. సీమల కోసం అనేది గమేష్ అనేది మొత్తం రబ్బలంతా జల్లాను. చూడండి ఒకసారి, చాలా సీమలు ఉన్నాయండి. అందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను. కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొంచెం చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంచెం చూసి తెలుసుకోండి ఏ విధంగా కొడుతున్నానో, గెల అనేది ఎలా కొట్టాలి, ఏ విధంగా కొయ్యాలి అనేది కూడా చూపిస్తాను మీకు. జీరు చెట్టు అనేది ఏ విధంగా కొయ్యాలనేది మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాను. గెల అనేది ఈ విధంగా ఉంది కదండి, కనిపిస్తుంది కదా. చాలా పైన ఉందండి. నేను ఇంచుమించు ఒక డెబ్బై అడుగులలో ఉంటుంది హైట్, చూస్తున్నారు కదా. అయితే ఇప్పుడు గెల అనేది మనకు వంగాలంటే ఇక్కడ రాయి అనేది కట్టుకోవాలి మనం. కొట్టేసిన తర్వాత ఇక్కడ కట్టుకుందాం. అయితే ఎక్కడ కొట్టాలంటే గెల అనేది కొత్తగా జీరు చెట్టు కొయ్యని వాళ్ళకు అలాగే కొయ్యాలనుకున్న వాళ్ళకు చెప్తానండి. ఈ వీడియో కొంచెం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది క్లియర్గా. అయితే మనకు పొత్తికలు అనేది ఇలా కొత్తగా ఉన్నప్పుడు అదే పైన ఉన్న గెల ఒక రెండు మూడు పొత్తికలు అనేది ముందుకు తీసుకోవాలి. ఒకటి రెండు తీసాను, నెక్స్ట్ ఇక్కడ తీస్తాను. అయితే గెల అనేది ఏ విధంగా కొట్టుకోవాలంటే ఈ సైజులో కొట్టుకోవాలండి గెల. ఎందుకంటే పొట్టి గెల, పొడవు గెల అయితే మనకి ఈ మాత్రం కొట్టుకోవాలి, లేదా పొట్టి గెల అయితే కొంచెం పైకి కొట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొట్టిన తర్వాత ఎలా కొట్టాలనేది మీకు చూపిస్తాను. కొట్టిన తర్వాత అనేది ఇలా ఒక ఐదు అంగుళాలు అనేది కట్ చేసేసి తర్వాత ఇలా మూడు వైపులుగా ఈ పొత్తికలు అనేది తీసుకోవాలండి. కనిపిస్తుందా మీకు? పొత్తికలు అనేది ఈ విధంగా తీసేసుకొని కిందకు, తర్వాత మళ్ళీ ఒక రెండు పొత్తికలు అనేది తీసేసి ఈ విధంగా తీసేసుకొని
అలా తీసేసాక చూపిస్తాను, మళ్ళీ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎలా అన్నది రెడీ అయింది లేదన్నది మీకు ఈ ఇక్కడున్న పిక్కలను బట్టి ఇక్కడున్న సైజుని బట్టి చెప్పొచ్చండి. చూడండి, దగ్గర చూపిస్తాను. ఇది మినపగింజ అంతది వస్తే మనకు గెల అనేది రెడీ అయిపోయినట్టే. మనకు కోతకు కూడా ఈజీగా ఒక మూడు నాలుగు రోజుల నుంచి కోసేసుకోవచ్చండి. చూడండి, కనిపిస్తుంది కదా, దగ్గర చూపిస్తాను. అయితే ఇది ఎలా కొట్టాలి అన్నది ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడికనేది మనం కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడికనేది కట్ చేసేసుకుంటే తర్వాత మనం ఈ రెమ్మలు ఉన్నాయి కదా, ఈ రెమ్మల్ని క్లోజ్ చేసి మనం ఇందాక చూపించిన మందు ఉంది కదండి, ఆ మందు అనేది మీకు దానిపైన అప్లై చేసేసి ఇక్కడ కట్ చేసేసి దీనిపైన ఆ మందు అనేది పెట్టేసి ఒక నాలుగు మూడు నుంచి నాలుగు రోజుల వరకు దాన్ని ముగ్గించి ఐదో రోజు నుంచి మనం కోద్దామండి. అది ఎలా కొయ్యాలనేది కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇది కట్ చేసాక మీకు మళ్ళీ చూపిస్తాను. గెల అనేది ఇలా శుభ్రంగా నీట్గా సమాంతరంగా కట్ చేసేసుకోవాలి. నేను ఇంచుమించు ఒక జాన జానర కట్ చేసాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఎలా మందు పెట్టాలనేది కూడా మళ్ళీ చూద్దాం.
ఈ మందు అనేది గెల పైన అప్లై చేయాలి. ఏ విధంగా అప్లై చేస్తానని చూడండి ఒకసారి. ఇలా మొత్తం గెలంతా పామేయాలండి. ఫ్రెండ్స్, గెల అనేది కొట్టేశాను. ఒకటి రెండు మూడు పొత్తుకలు తీసిన తర్వాత గెల అనేది ఈ పొత్తికలు అనేది వాల్చి తర్వాత గెల కట్ చేసి మందు పెట్టేసి మళ్ళీ కట్టేసానండి. ఈ కట్లు అనేది ఎందుకు కట్టానంటే మనకు గెల అనేది ముదిరే కొందికి ఇది విచ్చిపోయి పగిలిపోయే అవకాశాలు ఉంటుంది, అప్పుడు ఏలబడిపోద్ది. ఇలా బయటికి రాకుండా ఈ కట్లు అనేది కట్టాను. ఇది మాత్రం కొంచెం మందెట్టి కట్టాను. చూడండి ఒకసారి ఏ విధంగా కనిపిస్తుందో. ఈ విధంగా కొట్టాలండి గెల. ఇది ఎప్పుడెప్పుడు కొట్టాలంటే ఆదివారం, మంగళవారం, శుక్రవారం అలా వారంలో చూసి ఆ రోజుని బట్టి కొట్టాలండి.
అయితే గెల అనేది కొట్టేసాను, చూసారు కదా ఏ విధంగా కొట్టానో. అది మీకు కొట్టి చూపించాలనుకున్నా పైన నాకు అవ్వలేదు, అందుకు ఏ ఏమనుకోకండి. ఇప్పుడు ఏ విధంగా రాయి అనేది పెడతానో చూడండి. ఇలా రాయి అనేది పెట్టుకోవడం వల్ల గెల అనేది మనకు అలా జే షేపులో కానీ యూ షేపులో కానీ అలా కిందకు ఏలపడుతుందండి. ఇలా అప్పుడు మనకు కోసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇలా ఉంటే ఏమవుతుందంటే మనకు కళ్ళు అనేది ఇలా దిగ్గారిపోయి గెల అనేది చచ్చిపోయే అవకాశం ఉంటుంది. అందుకు ఇలా కట్టుకోవడం వల్ల కిందకు షేప్ వచ్చి అప్పుడు మనకు కళ్ళు అనేది బాగా కారుతుంది కిందకు బెండ్ అవ్వడం వల్ల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు raju ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకు ఎన్నెన్నో తీసుకొస్తాను. Please like and share, subscribe మాత్రం చేసుకోండి. మీ పల్లెటూరు raju ఉంటానండి, బాయ్.
అందరికీ ముందుగా కత్తి అనేది, జీరికి కత్తి అనేది మనం గెల కోసుకునేది, జీరికి చెట్టు గెల కోసుకునేది. కత్తి అనేది ఎలాగా తీయాలన్నది మీకు చూపిస్తాను. మనకు బాగా దారి రావాలంటే మనకు శుద్ధరాయి అనే వాడాలి, శుద్ధాన్ని వాడాలండి. లేదంటే బూడిద ఉంటుంది కదండి, లేనప్పుడు ఆ బూడిద అనేది కూడా మనం వాడచ్చు. ప్రజెంట్ అయితే మీకు చూపించాలని బూడిద పెట్టి తీడుతున్నాను. కత్తి అనేది ఏ విధంగా తీయాలంటే ఈ మడమ అనేది మనం ఇక్కడ పెట్టుకొని ఇలా టాపిక్గా పాముకుంటే మనకు దారి అనేది చాలా బాగా వస్తుంది. అటువైపు ఇటువైపు కూడా సేమ్ అలాగే తీడుకోవాలండి. అయితే నాకు అటువైపు మడమ అనేది పెట్టుకోవడం రాదు, అందుకు ఈ విధంగా తీడుతున్నాను. ఈ విధంగా పొద్దున్న సాయంత్రం అనేది మనకు తీడుకోవడం వల్ల గెల అనేది చాలా శుభ్రంగా బాగా తెగుతుందండి. అప్పుడు కళ్ళు అనేది మనకు బాగా కారి మనకు తాగడానికి, ఎంజాయ్ చేయడానికి ఉపయోగపడుతుంది. గెల కోసుకొని చాలామంది అదే జీరికి చెట్టు గెలలు కోసుకొని చాలా ఫ్యామిలీ బతుకుతున్నాయండి మా ఏజెన్సీ, మా గిరిజన ప్రాంతంలో. కల్లి చెట్ల వల్ల చాలా మంచి ఉపయోగం ఉంది. ప్రజెంట్ ఈ విధంగా మనం బాగా తీడుకోవడం వల్ల మంచి దారి వస్తుందండి. చూపిస్తాను మీకు, చూడండి ఏ విధంగా దారి వచ్చిందో. అయితే ఈ తాడనేది మీకు కనిపిస్తుంది కదా, ఈ తాడనేది మనకు ఇలా మెడకు తిక్కేసుకొని మనం చెట్టు అనేది ఎక్కిస్తే ఎక్కేటప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇక్కడ ఉండడం వల్ల మనం పట్టుకొని ఎక్కడం వల్ల మనకు కత్తి అనేది అడ్డు రాకపోవడం వల్ల ఈజీగా ఎక్కొచ్చండి. చూడండి ఏ విధంగా ఉందో, నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది. ఈ విధంగా మనం చెట్టు అనేది ఎక్కేవచ్చు.